తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పాల కేంద్రం సమీపంలో ఉన్న రైసు మిల్లు వద్ద ద్విచక్ర వాహనదారులపై లారీ దూసుకు వెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. పాల కేంద్రం ప్రాంతానికి చెందిన జస్వంత్ అనే ఇరవై రెండు సంవత్సరాల యువకుడు తన తండ్రి అనారోగ్యం కారణంగా చికిత్స పొందిన అనంతరం ఇంటి వద్ద విడిచిపెట్టి పట్టణంలోకి వస్తుండగా ప్రక్కనే వెళ్తున్న లారీ వాహనదారులపై దూసుకు వెళ్ళింది. అప్రమత్తమైన యువకుడు స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. గమనించిన స్థానికులు పట్టణంలోని ప్రైవేటు ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అనంతరం సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలం వద్దకు చేరుకుని లారీ డ్రైవర్లను అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్ తరలించారు.
బాబు ఏం జరిగిందమ్మా? తమిళ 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 తెలుగా என்ன ஆச்சு?
தமிழ் தான், தமிழ் தான். அந்த அவர் ஏறி வந்துட்டாரு, நான் உள்ளே போனான், அவ்வளோதான். இல்லைண்ணா இல்லைண்ணா
இல்ல ஸ்மெல் வந்தாச்சே உங்கள்கிட்ட? ஸ்மெல்
அவர் ஏறி வந்துட்டாரா? ரைட்டில் விட்டனா, ஏறி வந்துட்டாரு என்கிட்ட, ரைட்டில் ஏறி வந்துட்டாரு.
ఏయ్,
வந்து ஸ்மெல் வந்தாச்சே.
நான் ஒரு ரைட்டில் விட்டான்.
ఆ అన్న అడిగేది ఏంది, నువ్వు చెప్పేది ఏంది?
வா
ఆ అన్న అడుగుతున్నది ఏంది, వాడేంది? లేదు లేదు నా వాడు లోపల కూర్చో. బండి ఇది వెనక అతను వస్తా ఉన్నాడు, కొట్టేసినాడు అంతే. దన్న దన్న ఎంత వచ్చే ఫాస్ట్లో కూడా తిరుక్కొని అవతల పోయి పడిపోయింది.
ఆ బండిలో ఎంతమంది ఉన్నారన్న?
ఇద్దరు పిల్లకాయలు,
ఇద్దరికి దెబ్బలు తగిలా?
ఆ ఇద్దరికి దెబ్బలు తగిలినాయి.
తప్పేవుడుదన్నా?
లారీ వల్ల నాకు ఖచ్చితంగా తప్ప. నేను చూసావా, చూడకుండా ఉంటే చూడని మాటలా. నేను ముందు నేను పోవాల్సింది. అదెట్ట నా అదృష్టం నాకు ఎట్ట మరి దైవాధీనం.
వెనకం చేసావు, వెనకం చేసావు.
ఆ? వస్తాడు మనోడు పెద్ద ఆయన.
ఎవరెవరు? ఎల్బిదేనా?